ఆహార తయారీ రంగంలో రాష్ట్రానికి సుమారు 3,600 కోట్ల పెట్టుబడులు వస్తున్నాయని మంత్రి టీజీ భరత్ తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో నూతనంగా నిర్మించిన AP food processing society, AP trade promotion corporation కార్యాలయాలను మంత్రి ప్రారంభించారు. ఈ కార్యాలయాలు విజయవాడ గుణదలలో కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వీటిని మంగళగిరి ఆటోనగర్కు తరలించారు. ఏపీ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్కు గత వైభవం తీసుకొస్తామని మంత్రి భరత్ స్పష్టం చేశారు.
ఫుడ్ ప్రాసెసింగ్ అనేది వెరీ వెరీ క్రూషియల్. అందులో దగ్గర దగ్గర 3,600 కోట్లకి దాదాపు 9,500 జాబ్ జనరేషన్ కి జరిగేదానికి అవకాశం ఉంది. సో ఇక్కడ వాల్యూ తక్కువ ఉన్న జాబ్ జనరేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టర్. సో అందుకనే ముఖ్యమంత్రి గారు 30,000 కోట్లు 5 ఏళ్లలో ఫుడ్ ప్రాసెసింగ్ సెక్టర్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు పెట్టాలని చెప్పి ఒక విజన్ పెట్టుకొని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగా we are working very hard. ఇదే కాకుండా ఏపీ టీపీసీలో కూడా 90s లో it was one of the best corporation అండి. కొన్ని కారణాల వల్ల అది డిక్లైన్ కావడం జరిగింది. So we have revival plan for this AP Trade Corporation దానికి కూడా. సో ఈ రెండు కూడా బాగా సక్సెస్ కావాలా అండర్ my ministry ఇవి ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు we'll do the best.